హలో మామ, నమస్తే మామ. మా ఫ్రెండ్ గాడు ఏం పట్టున్నాడు అని మీకు డౌట్ రావచ్చు. అదైతే మా ఫ్రెండ్ గాడు ఆర్డర్ పెట్టుకున్న కొత్త fishing rod మామ. కాంబో సెట్ అయితే మా ఫ్రెండ్ గాడు ఆర్డర్ పెట్టుకున్నాడు. దాని అన్బాక్సింగ్ అయితే చూద్దాం. వీళ్ళైతే ప్యాకింగ్ మాత్రం ఎరగదీశారు. అసలు ఏది కూడా బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే లేదు, డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే అస్సలు లేదు మామ. చాలా నీట్ గా అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. రాడ్ కోసం అయితే పీవీసీ పైప్ అయితే యూజ్ చేసి మరి ప్యాకింగ్ చేస్తున్నారు. ఇదైతే 2 సెక్షన్ స్క్రూ ఫిట్టింగ్ రాడ్ అన్నమాట. చాలా గట్టిగా అయితే ఉంది మామ. ఇది స్నేక్ హెడ్ కి ఇంకా రవ్వుకి రెండింటికి యూజ్ చేసుకోవచ్చు. Single hook, triple hook, feeder అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు.
దీని యాక్షన్ కూడా చాలా బాగుంది మామ, మీరు కూడా చూడండి. ఫస్ట్ ఓపెన్ చేయగానే మనకైతే లైన్ అయితే వచ్చింది మామ. దీని కంపెనీ వచ్చేటంటే స్టీల్ పవర్ అన్నమాట. Steel power 100 meters, 0.28 mm and max drag వచ్చి 16 kg. ఇప్పుడైతే మిషన్ అయితే గోల్డ్ షార్కింగ్ మిషన్ 4000 సిరీస్ మామ.
Drag wow beautiful. ఇల్లు తిప్పు తిప్పు, అది కాదురా, అంత తర్వాత అలా తిప్పి వదిలి స్మూత్నెస్ తెలుస్తుంది. మళ్ళీ ఒకసారి
ఈ స్పిన్నింగ్ మిషన్ క్వాలిటీ చూడండి మామ. సగం అయితే స్టీల్ అయితే ఉంది, సగం ప్లాస్టిక్ అయితే ఉంది. ఈ బడ్జెట్ కి మాత్రం ఇది వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. చాలా ప్రీమియం అయితే ఉంది. ఇంకా అలాగే రెండు ఫ్రాగులు కూడా లుకానా బ్రాండెడ్ అయితే తీసుకున్నాము. అటాకింగ్ అయితే మామూలుగా లేదు మామ. బ్లాక్ అండ్ వైట్ ఒకటి అండ్ బ్లాక్ అండ్ రెడ్ ఒకటి.
సో ఇది 13 గ్రామ్స్ ఉంది లుకానా బ్రాండెడ్. దీంతో కొరమీళ్ళు పట్టొచ్చు అని చాలా మందికి డౌట్ ఉంటుంది. సో ఒకసారి ట్రై చేద్దామా ఎంత లాంగ్ వెళ్తుందో.
మామ మేమైతే ఇక్కడికి వచ్చింది చేపలు పట్టుకోవడానికి అయితే కాదు మామ. మేమైతే ఇది తీసుకుంది కొరమీళ్ళు పట్టడానికి. దీని లాంగ్ ఎంత వెళ్తుంది అనేది టెస్టింగ్ కోసం అయితే వచ్చింది. ఇదైతే 12 గ్రామ్స్ ఫ్రాగ్ మామ. దీన్ని యూజ్ చేసి ఇసురుతుంటే ఇదైతే 60 to 70 feet అయితే లాంగ్ అయితే వెళ్తుంది. 20 గ్రామ్స్ అయితే మరి కొద్దిగా ఒక 10 ఫీట్ ఎక్స్ట్రా వేసుకోండి మామ. దీని కాస్ట్ అయితే చెప్పలేదు కదా. పట్టుకున్న రాడ్, దానికి లైన్, దాని మిషన్ మూడు కలిపి అయితే 1600 అయితే తీసుకున్నారు మామ. అండ్ మేమైతే ఫ్రాగ్స్ అయితే ఒక రెండు వేయమని చెప్పాము, మంచి అటాకింగ్ వి. అవైతే లుకానా ఫ్రాగ్స్ అయితే రెండు వేసారు. 400 కాస్ట్. హంటింగ్ హాబీలో తీసుకున్నాము. సో మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. fishing rod తీసుకోవాలనుకుంటున్న మీ దోస్తుగాలకి అయితే షేర్ చేయండి.